నమస్తే అండి, welcome to my YouTube channel. నేను మీ lic ఏజెంట్ నందా బాలయ్య. మీరు కనుక ఇప్పటివరకు మీరు lic డిజిటల్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు అది ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా దాంట్లో మనం ఎట్లా మన పాలసీలు ఎట్లా దాంట్లోకి యాడ్ చేసుకోవాలో కూడా క్లియర్గా చూపిస్తానండి. అదే దాంట్లో మీ సొంత పాలసీలు, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ పాలసీస్ అంటే మీ వైఫ్ అండ్ చిల్డ్రన్స్ ప్లాన్స్ దాంట్లోకి ఎలా యాడ్ చేసుకోవాలో కూడా మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తానండి. వచ్చేసి మీరు కనుక ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దాని పక్కనటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. దాని పక్కనే మా వీడియోస్కి లైక్ మీద లైక్స్ కొట్టండి. బట్ మన పాయింట్లోకి వెళ్ళినట్లయితే ఇది ఆండ్రాయిడ్ మొబైల్ అండి. దీన్ని నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ lic డిజిటల్ యాప్ క్లియర్గా చూపిస్తాను. స్క్రీన్ మీద చూడండి, పైన టాప్ సైడ్ ఎడమ పక్కన చూపిస్తుంది చూడండి. దీని పక్క ఆండ్రాయిడ్ మొబైల్ కాబట్టి ప్లే స్టోర్లోకి వెళ్ళాలండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి చూడండి, ఇట్లా వెళ్ళిన తర్వాత సెర్చ్లోకి వెళ్ళండి. సెర్చ్లో lic డిజిటల్ అని కొట్టండి. చూడండి, lic డిజిటల్ అని కొడితే టాప్ సైడ్ చూపిస్తుందండి lic డిజిటల్ యాప్. దాన్ని ఇట్లా క్లిక్ ఇవ్వండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ప్లే స్టోర్లో నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇన్స్టాల్ అని చూపిస్తుంది. lic డిజిటల్ ఇన్స్టాల్ అని చూపిస్తుంది చూసారా. దాని పక్కన ఓపెన్ కూడా కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు నాకు ఇన్స్టాల్ అని చూపిస్తుందండి. దాన్ని ఇంకా ఓపెన్ కొట్టినట్టయితే ఇట్లా ఓపెన్ అవుతుందండి. ఇట్లా ఓపెన్ అయితే మీకు దీన్ని మీరు దీంట్లో మనం రెన్యువల్ ప్రీమియం కట్టుకోవచ్చు. అదేవిధంగా అడ్వాన్స్ ప్రీమియం కూడా మనం ముందుగానే డ్యూ డేట్ కన్నా ముందు మనం పేమెంట్ అనేది చేసుకోవచ్చు అండి దీంట్లో. అదేవిధంగా లోన్ కూడా రీపేమెంట్ అనేది చేసుకోవచ్చు అండి దీంట్లో. అదేవిధంగా రీపే లోన్ ఇంట్రెస్ట్ కూడా మనం దీంట్లో కట్టుకోవచ్చు అండి. అదేవిధంగా మనం ఆల్రెడీ కట్టిన డ్యూ బిల్స్ కూడా మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి రిసిప్ట్లో. అంటే మీరు కట్టిన డేటు, అదేవిధంగా పాలసీ నెంబర్ ఒకటి ఎంటర్ చేసుకున్నట్టయితే ఏ రోజు పేమెంట్ చేస్తే ఆ రోజు డేటు, అదేవిధంగా పాలసీ నెంబర్ ఒకటి వేస్తే మనకి ఆ బిల్ అనేది చూపిస్తుంది. ఇది రెన్యువల్ బిల్లా లేకపోతే ఆల్రెడీ లోన్ రీపేమెంట్ బిల్ అయిందని మనం క్లియర్గా ఇక్కడ చూపిస్తుందండి. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇది lic ఇప్పటికి మార్కెట్లోకి వచ్చి 69 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుందండి. ఈ 69 సంవత్సరాల నుంచి మనకి lic వాళ్ళు సర్వీస్ అనేది అందిస్తున్నారండి. దీంతో మించినటువంటి పెద్ద కంపెనీ మనకి ఇన్సూరెన్స్ కంపెనీ లేదండి ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇండియాలో 69 సంవత్సరాలుగా రన్ అవుతున్నటువంటి ఏకైక పెద్ద కంపెనీ ఏదంటే ఇన్సూరెన్స్లో lic అనండి. ఇప్పటికి చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేస్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ లాగిన్ ఆప్షన్ అనేది వస్తుందండి. మీకైతే కొత్తగా చేసుకున్న వాళ్ళకి న్యూ యూజర్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ కింద పక్కన న్యూ యూజర్ మిడిల్లో కనిపిస్తుంది సార్, న్యూ యూజర్ ఉంది. దాని మీద క్లిక్ ఇచ్చుకున్నట్లయితే దాంట్లో ఫస్ట్ మీ పాలసీ నెంబర్, ఇండివిజువల్ అంటే మీ సొంత పాలసీ నెంబరు, అదేవిధంగా పాలసీ నెంబర్ ఎంటర్ చేయండి ఇక్కడ. అదేవిధంగా దాని కింద ప్రీమియం యొక్క అమౌంట్ ఎంత ప్రీమియం పడుతుందో ప్రీమియం అమౌంట్ ఎంటర్ చేయండి. జిఎస్టీ కాకుండా అండి ప్రీమియం అమౌంట్ ఎంటర్ చేయండి ఇక్కడ. అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండి, కింద ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. అదేవిధంగా మేల్ అయితే దాని కింద జెండర్ వచ్చి మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేల్ ఇవ్వండి ఇక్కడ.
ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మీరు జెండర్ సెలెక్ట్ చేసుకోండి. మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చి మీకు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలండి. తర్వాత దాని కింద వచ్చి మీ మెయిల్ ఐడి అండి. దాని తర్వాత వచ్చి మీ పాన్ కార్డ్ ఎంటర్ చేయండి. అదేవిధంగా పాస్పోర్ట్ నెంబర్ ఉంటే పాస్పోర్ట్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. పాన్ కార్డు, పాస్పోర్ట్ నెంబర్ ఆ రెండు మ్యాండటరీ కాదండి. Remaining mail ID, mobile number అనేది పాలసీ నెంబర్ వచ్చి మ్యాండటరీగా ఎంటర్ చేసుకోవాలండి. పాన్ కార్డు, పాస్పోర్ట్ నెంబర్ అనేది మ్యాండటరీ ఏం కాదండి. ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే లేదండి. ఆ తర్వాత ఎంటర్ చేసుకున్న తర్వాత వచ్చి మనకి టిక్ మీద కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొడితే మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందండి. ఓకేనండి, thank you. కిందటువంటి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసుకోవాలండి. క్లిక్ చేసుకుంటే మీకు కంప్లీట్ అవుతుందండి రిజిస్ట్రేషన్. తర్వాత లాగిన్ అయితే మనకి దాదాపు మనకి 3-4 వేస్ ఉన్నాయండి. అది ఎట్లా చూడండి. ఇట్లా లాగిన్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు యూజర్ ఐడి అంటే మీ ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ అవ్వచ్చు అండి. అదేవిధంగా మేము పెట్టుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసుకోండి ఇక్కడ లాగిన్ మీద, లేదా మీరు ఓటీపీ ద్వారా కూడా ఎంటర్ చేసుకోవచ్చు అండి. మీరు బయోమెట్రిక్ ద్వారా కూడా మీరు దీన్ని లాగిన్ చేసుకోవచ్చు అండి. చూడండి, 3000 యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు, లేదా ఓటీపీ ద్వారా. అంటే ఫస్ట్ మీరు ఒక రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకొని ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేసుకుంటే మీరు లాగిన్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఈ విధంగా ఇక్కడ లాగిన్ కొట్టంగానే మీకు ఓటీపీ అనేది వస్తుందండి. ఓటీపీ ఎంటర్ చేసుకొని లాగిన్ చేసుకుంటామండి. లాగిన్ చేసుకున్న తర్వాత దాంట్లో పాలసీ నెంబర్, పాలసీలు ఎట్లా యాడ్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి దీంట్లోనే. వీడియో చివరికి చూడండి. ఓటీపీ లేదా మీరు ఎంపిన్ ద్వారా మీరు
లాగిన్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ యాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళాలండి. టాప్ సైడ్ ఎడమ పక్క అడ్డుగీతలు ఉంది కదండి, డిజిటల్ LIC digital symbol పక్కనే, లోగో పక్కనే మీకు అడ్డుగీతలు కనిపిస్తున్నాయి కదండి ఎడమ పక్కనే. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఇట్లా చూపిస్తుందండి యాప్ సెట్టింగ్స్ అనేది. యాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళాలండి. ఫస్ట్ ఆప్షన్ యాప్ సెట్టింగ్స్లోకి వెళ్తే అప్డేట్ the ప్రొఫైల్లోకి వెళ్ళాలి. అప్డేట్ the ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ మనం పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తామండి. పర్సనల్ డీటెయిల్స్ తర్వాత ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేస్తామండి. ఫ్యామిలీ అంటే మీ వైఫ్ అయితే హస్బెండ్ డీటెయిల్స్, అదేవిధంగా చైల్డ్ డీటెయిల్స్ అండి. అదేవిధంగా హస్బెండ్ అయితే స్పౌజ్ అంటే భార్య డీటెయిల్స్ని ఎంటర్ చేస్తాం. అదేవిధంగా చిల్డ్రన్స్ వాళ్ళ పిల్లల యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేసుకుంటామండి. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ విధంగా ఎంటర్ చేసుకున్నట్లయితే మనకి క్లియర్గా వాళ్ళ యొక్క డీటెయిల్స్ మనం క్లియర్ ఇన్ఫార్మ్ చేస్తామండి. ఇక్కడ వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా వాళ్ళ యొక్క వాళ్ళతో ఉన్నటువంటి రిలేషన్ అన్నీ కూడా మనం ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసుకుంటామండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ జెండర్ కావచ్చు, పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. అదేవిధంగా వాళ్ళ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ తర్వాత ఎంటర్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ యాడ్ న్యూ పాలసీ ఉంది కదండి. ఇక్కడ సెలెక్ట్ చేసినట్టయితే మనం ఎంటర్ చేసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ చూపిస్తారండి. సెల్ఫ్, అదేవిధంగా స్పౌజ్ డీటెయిల్స్, అదేవిధంగా చైల్డ్, మీరు ఎంటర్ చేసుకున్న చైల్డ్ అన్ని కూడా మీకు ఇక్కడ చూపిస్తుందండి. వాళ్ళని మీరు ఎవరికి ఏదైతే పాలసీ ఉందో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటామండి. ఇక్కడ చైల్డ్ అయితే చైల్డ్ సెలెక్ట్ చేసుకుంటాం, అదేవిధంగా స్పౌజ్ అయితే స్పౌజ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటామండి. దీంట్లోనే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ పాలసీ నెంబర్ ఎంటర్ చేస్తామండి. ఎవరి మీద అయితే పాలసీ తీసుకున్నాం మళ్ళీ ఆ చైల్డ్ యొక్క పాలసీ నెంబర్ ఎంటర్ చేస్తామండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఎంటర్ చేసుకున్నాను. ఇప్పుడు చైల్డ్ ఉంది, చైల్డ్ పాలసీ ఎంటర్ చేస్తున్నాను. చైల్డ్ని సెలెక్ట్ చేస్తానండి ఇక్కడ. అదేవిధంగా స్పౌజ్ అయితే స్పౌజ్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ అదేవిధంగా చైల్డ్ ఎంటర్ చేస్తామండి. తర్వాత చూసుకున్నట్లయితే మీ మొత్తం మై పాలసీలో ఇక్కడ మొత్తం కౌంట్ చూపిస్తుంది. మీరు ఎన్ని పాలసీలు అయితే ఉంటే అన్ని కూడా మీకు ఇక్కడ కౌంట్ చూపిస్తుంది my policies దగ్గర. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ వన్ సెల్ఫ్ అండి, ఇది సెల్ఫ్, అదేవిధంగా స్పౌజ్ అండ్ చైల్డ్, ఈ విధంగా మనం ఎంటర్ చేసుకోవచ్చు అండి. దీంట్లో ఎంటర్ చేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా మనకి డాష్ బోర్డ్లో కూడా చూపిస్తాయండి. లాస్ట్లో మనకి అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చైల్డ్ అనేది చైల్డ్ సంబంధించినటువంటి మనం వాళ్ళ పాలసీ నెంబర్ ఎంటర్ చేసుకోవాలండి. ఎంటర్ చేసుకుని సబ్మిట్ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి ఎంత కౌంట్ అనేది వస్తుందండి, టోటల్ మీ పాలసీస్ కౌంట్ లెక్క వస్తుందండి. తర్వాత మీరు డాష్ బోర్డ్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు అండి. మీరు ఎంటర్ చేసుకున్న డీటెయిల్స్ కూడాను, మీరు ఎంతమంది చైల్డ్ యాడ్ చేస్తారు, అదే మీ స్పౌజ్ డీటెయిల్స్కి అంటే ఎవరెవరికి ఎన్ని పాలసీలు ఉన్నాయి కూడా ఇక్కడ మై డాష్ బోర్డ్లో కూడా మనం చూడొచ్చండి. డాష్ బోర్డులో క్లియర్గా చూపిస్తుంది మనకి ఇక్కడ చూడండి. సెల్ఫ్ ఎన్ని ఉన్నాయి, స్పౌజ్కి ఎన్ని ఉన్నాయి, చైల్డ్కి ఎన్ని ఉన్నాయి కూడా మీకు క్లియర్గా చూపిస్తుందండి. ఇక్కడ ఈ విధంగా మీ పాలసీకి ఉంటుంది. మీ టోటల్ అమౌంట్ కూడా ఇక్కడ సమ్మర్ కూడా ఎంతో చూపిస్తుందండి మీకు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి.